ఎత్తుకో లేకపోతే ఏంది? ఊరికే తగులుతున్నావే, మళ్ళీ మాట్లాడుకుంది ఇద్దరు.
Side side
2019లో ఇది 50 బెడ్ హాస్పిటల్ని సార్ గారు అప్గ్రేడ్ చేసి 100 బెడ్ చేసినారు. దీనికి 100 బెడ్ అయింది మాత్రమే కానీ స్టాఫ్ వచ్చినా కానీ వేరే ఏం ఇంప్రూవ్మెంట్ జరగలేదు సార్ దీంట్లో.
అదే ఇంప్లిమెంటేషన్ లేదు.
ఇంప్లిమెంటేషన్ లేదు సార్. 50 బెడ్స్ 50 బెడ్స్ అట్లనే ఉంది సార్. ఇది దీనికి 50 to 100 beds చేయాలి సార్ దీన్ని.
ఒకటి
ఓపీ రూమ్స్ కూడా 50 బెడ్స్ ప్రకారంగా ఉన్నాయి సార్. ఒక్కొక్క డాక్టర్కు ఇద్దరిద్దరు రూమ్లో కూర్చోవాల్సి వస్తుంది సార్. ఇందులో రూమ్స్ లేవు సార్.
అది రూమ్ సంఖ్య పెంచాలి,
రూమ్ సంఖ్య పెంచాలి సార్, బెడ్స్ సంఖ్య పెంచాలి సార్. తర్వాత శానిటేషన్ సిబ్బంది 50 బెడ్ ప్రకారంగా ఉన్నారు సార్. వాళ్ళు పెంచాలి సార్.
శానిటేషన్ స్టాఫ్ పెంచాలి.
తర్వాత జనరేటర్ కనెక్షన్ ఇవ్వలేదు సార్.
ఇప్పుడు నాలుగో పాయింట్, రోజుకు ఎంతమంది ఓపీ ఇస్తున్నారు?
500 above
అమ్మ ఒక్క నిమిషం ఉండుమా, దాని గురించి వద్దు. ఒక్క 2 నిమిషాలు ఉండండి, ఏం పర్వాలే. 500 అంటే ఏమంటే 500 గతంలో 1000 వచ్చేదాన్ని.
500 above sir.
అంటే అందరికీ మందులు ఇస్తున్నారా వచ్చిన వాళ్ళు?
మందులు సఫిషియెంట్గా ఉన్నాయి సార్. మందులు ఏం ప్రాబ్లం లేదు, మందులు ప్రాబ్లం లేదు, ఇంజక్షన్లు కానీ ఏం ప్రాబ్లం.
మందుల ప్రాబ్లం లేదు, ఇంజక్షన్లు కానీ ఏం లేదు.
జనరేటర్ ఒకటి పెట్టినారు సార్, అది కనెక్షన్ ఇవ్వలేదు సార్.
జనరేటర్ కనెక్షన్ అంత లేకుంటే ఏం పడతాము? జనరేటర్ రన్నింగ్ ఉండాలి.
కనెక్షన్ ఇవ్వలేదు. డ్రైనేజ్ ఇష్యూ ఒకటి ఉంది సార్.
డ్రైనేజ్ ఐదోది.
తర్వాత కొన్ని రూముల్లో ఫ్యాన్లు లేవు సార్.
అదే ఫ్యాన్స్ కొన్ని రన్ లేవు.
తర్వాత కొన్ని స్కానింగ్ మెషిన్ పనిచేయడం లేదు సార్. స్కానింగ్
స్కానింగ్
మన దగ్గర ఆప్థాల్మాలజీ, ఈఎన్టీ, ఆర్థోపెడిక్ స్పెషలిస్ట్ ఉన్నారు సార్. వాళ్ళ ఫెసిలిటీస్ లేవు సార్, సర్వీస్ చేసేదానికి.
ఆప్తాలజీకి ఏంటి?
ఈఎన్టీకి, ఆర్థోపెడిక్స్ డాక్టర్స్ ఉన్నారు కానీ వాళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి ఏం ఓటీ మీకు ఎక్విప్మెంట్ ఏమీ లేదు సార్.
నో ఎక్విప్మెంట్.
డాక్టర్ అమ్మ చెప్తానులే.
నేను చెప్పేది రాసుకుంటా, నేను మళ్ళీ రిపీట్ చేస్తా. ఆయన కూడా పాతదే.
ఎలిజమ్మా, రైట్.
అవసరం లేదే, అయితే లేదు కదా. ఇప్పుడు ఈ కలర్ షీట్లు వచ్చేదా?
ఇది ఇంతకుముందు డొనేట్ చేశారు సార్.
అదే కదా. అంటే దీంట్లో కనపడదు.
అవును సార్.
ఈ కలరింగ్లో ఏమవుతుందంటే కనపడదు. బయట ఎందుకు పెట్టామంటే
కనపడదు.
పడదా? దేవుడు ఆయన.
షార్టేజ్ వచ్చింది
ఎక్కడన్నా జబ్బులు వస్తే ముఖ్యమంత్రి గారి సహాయం నిధి కూడా ఎక్కువ ఇప్పించిన. నేను మా కొడుకును కొన్నాళ్ళ పాటు సుధీర్ రెడ్డిని చైర్మన్గా పెట్టాను. మా వాడు భూపేష్ రెడ్డి ఇప్పుడు కూడా పర్యవేక్షణ చేస్తుంటాడు. మీకు మేలు చేయాలనే ఉద్దేశం తప్ప లేదా మా పెత్తనం కావాలనుకోను, మా రాజకీయం చేయాలనేది కాదు. మళ్ళీ మెడికల్ క్యాంపులు మళ్ళీ అటెండ్ చేస్తాను. హైటెక్ మెడికల్ కాలేజ్ కానీ, నారాయణ కానీ, కర్నూలు డాక్టర్లు కానీ అందరినీ ఏకం చేసి చేద్దాం. మీకు కొంచెం ఒక గంట కష్టపడవచ్చు మీరు, కానీ మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఆసుపత్రి సౌకర్యం అనేది ఇక్కడ కాన్పులు జరగడం అనేది. ఇప్పుడు గైనకాలజీ డాక్టర్ ఎవరు సార్ ఇక్కడ ఉన్నారా? మామూలుగా కానీ ఇక్కడ ఉండే సమస్య ఉందంటే గైనకాలజీ డాక్టర్లు అటెండ్ కాలేదని, ఎవరు ప్రైవేట్ డాక్టర్లకు రెఫర్ చేస్తున్నారని, తద్వారా ఏమైతుంది ఇక్కడ కాన్పులే కావడంలే. నేను 1000 రూపాయలు కిట్ కూడా ఇచ్చేవాడిని గతంలో. ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ పెంచింది. మాతృవందన అనే కార్యక్రమం ఉంది. ఫస్ట్ పుట్టిన బిడ్డలకు స్పాన్సర్షిప్ ఉంది. 6,000 రూపాయలు డబ్బు ఉంది ఒక మా లేడీ ప్రెగ్నెంట్ అయితే. తద్వారా మళ్ళా ప్లస్ డెలివరీకి ఉంది, పిల్లలకు ఉంది. ఇంటి దగ్గర ఇంద్రధనుస్సు కార్యక్రమం లేదా రెయిన్బో కార్యక్రమం పెట్టి 13 వ్యాక్సిన్లు 12,000 రూపాయలు ఇళ్ళ దగ్గరకు పోయి ఉచితం. అది సెంట్రల్ స్కీమ్. ఇవన్నీ కలిపి పరిగెత్తిస్తే వైద్యం బాగా జరుగుతుంది.